Hello everyone, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ masala mirchi bajji. Masala mirchi bajjilu oil పీల్చకుండా సాఫ్ట్గా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా రెండు కప్పుల శనగపిండిని ఉండలు లేకుండా జల్లించుకొని గిన్నెలో వేసుకోవాలి. అందులో రెండు స్పూన్ల బియ్యపిండి, ఒక స్పూన్ వాము, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ తినే సోడా వేసుకుని అన్నీ కలిసేటట్టు కలుపుకొని పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని దోశ పిండి కంటే కొంచెం జారుగా కలుపుకోవాలి. పిండిని విస్గర్తో కానీ చేతితో కానీ కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. పిండిని ఎంత బాగా కలిపితే బజ్జీలు అంత క్రిస్పీగా వస్తాయి. పిండిని దోశ పిండి కంటే జారుగా, అంటే వేళ్ళని రెండు అంగుళాలు పిండిలో ముంచితే వేలి చుట్టూ పిండి అతుక్కుని జారే విధంగా కలుపుకొని గిన్నె పైన మూత పెట్టి పిండిని పక్కనుంచుకోవాలి. ఐదు గ్రాముల చింతపండులో నీళ్లు పోసి నానబెట్టుకొని రోట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి రోట్లో వేసుకున్నవన్నీ కచ్చాపచ్చగా పొడిలా నలిగే విధంగా దంచుకోవాలి. రోట్లో వేసుకున్నవన్నీ పొడిలా నలిగిన తర్వాత అందులో నానబెట్టుకున్న చింతపండు వేసుకుని చింతపండుని మెత్తగా నూరుకోవాలి. మధ్యలో రోట్లోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ రోట్లో వేసుకున్నవన్నీ మెత్తగా పేస్ట్లా నూరుకుని ఒక గిన్నెలోకి తీసి పక్కనుంచుకోవాలి. బజ్జీలు వేసుకోవడానికి బజ్జీ మిరపకాయల్ని శుభ్రంగా కడిగి మిరపకాయల్ని చివర్ల కట్ చేసుకొని నిలువుగా చీల్చి అందులో ఉన్న గింజలన్నీ తీసి పక్కనుంచుకోవాలి. మిరపకాయలన్నీ నిలువుగా చీల్చుకొని గింజలు తీసుకున్న తర్వాత మిరపకాయల్లో రోట్లో నూరుకున్న మసాలాని కొద్ది కొద్దిగా పెట్టుకోవాలి. ఇలా అన్ని బజ్జీ మిరపకాయల్లో నూరుకున్న మసాలా పెట్టుకొని కళాయిలో బజ్జీలు వేగడానికి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత స్టఫింగ్ చేసుకున్న మిరపకాయల్ని శనగపిండిలో ముంచి సలసలా కాగుతున్న నూనెలో ఒక్కొక్కటిగా బజ్జీలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న బజ్జీలని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బజ్జీలన్నీ గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పక్కనుంచుకోవాలి. బజ్జీలన్నీ ఆయిల్లో నుండి తీసేసిన తర్వాత ఆయిల్లో ఒక కప్పు వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకోవాలి. వేయించుకున్న వేరుశనగ గుళ్ళు గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకొని సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర ఒక గిన్నెలో వేసి అందులో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి ఒక నిమ్మ చెక్క పిండుకొని అన్నీ కలిసేటట్టు స్పూన్తో మిక్స్ చేసుకోవాలి.
బజ్జీని నిలువుగా కట్ చేసి అందులో నిమ్మకాయ పిండి మిక్స్ చేసుకున్న ఉల్లిపాయ టమాటో ముక్కలు పెట్టుకొని వేయించుకున్న వేరుశనగ గుళ్ళు కూడా పెట్టుకుంటే సాఫ్ట్ అండ్ క్రిస్పీగా ఉండే masala mirchi bajji రెడీ అయిపోతుంది. ఇలా చేసుకునే masala mirchi bajjilu ఎన్నైనా ఈజీగా తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. masala mirchi bajji చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.